ರಘುಕುಲ ತಿಲಕಾರ ರ ನಿನ್ನೆ ತಿ ಮುದ್ದು ಲಡಿದಾರಾ ರಘುಕುಲ ತಿಲಕಾರ ರ ನಿನ್ನೆ ತಿ ಮುದ್ದು ಲಾಡಿದಾರಾ ಕೌಸಲ ರಾಮಾರ ಕೌಸಲ್ಯ ರಾಮಾರ ಕೌಸಲ ರಾಮಾರ ಕೌಸಲ್ಯ ರಾಮಾರ ರಘುಕುಲ ತಿಲಕಾರ ರ ನಿನ್ನೆ ತಿ ಮುದ್ದು ಲಡಿದಾರಾ ರಘುಕುಲ ತಿಲಕಾರ ರಾ నిన్నిటి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్యారామారారా కోసల రామారారా కౌసల్యారామారారా నుదుటిన కూరి తిలకం చిరునవ్వులు చింది అదరం నుదుటి స్థూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసేదరారా రఘుకుల తిలకారారా నిన్నె ముద్దులాడిదరా రఘుకుల తిలకారారా నిన్నె ముద్దులాడిదరా కౌసలరా మారా కౌసల్యారా మారా కౌసలరా మారా కౌసల్యారా మారాటి గిన్నెలో పాలు అవి నీకై ఉంచి వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచి అల్లరి చేయగా మాని నువ్వు ఆరగించగ రారా అల్లరి మాని నువ్వు ఆరగించగ రారా రఘుకుల తిలక రారా నిన్నె ముద్దులాడిదరా రఘుకుల తిలకారా నేతి ముద్దులాడేదరా కౌసల మరారా కౌసల్యారా మరారా కౌసల మరారా కౌసల్యారా మరారా బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి మనసును మాలను చేసి నీ మెడలో వేసేదరారా మనసును మాల చేసి నీ మెడలో వేసేదరారా రఘుకుల తిలకారారా నిన్నె తీ రఘుకుల తిలకారారా ಇನ್ನಿತಿ ಮದ್ದು ಲಾಡಿದರ ಕೋಸಲ ರಾಮಾರಾರ ಕೌಸಲ್ಯ ರಾಮಾರ ಕೋಸಲ ರಾಮಾರಾರ ಕೌಸಲ್ಯ ರಾಮಾರ ಕೋಸಲ ರಾಮಾರಾರ ಕೌಸಲ್ಯ ರಾಮಾರ ಕೋಸಲ ರಾಮಾರಾರ ಕೌಸಲ್ಯ ರಾಮಾರ